Hi friends, welcome to Govardhan trading in Telugu. ఈరోజు ఆప్షన్ సెల్లింగ్ చేయడం అయితే జరిగింది. ఆప్షన్ సెల్లింగ్లో మనకి ఆల్మోస్ట్ అయితే ఓవరాల్గా ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు అయితే వచ్చింది. మామూలుగా ఫార్టీ సెవెన్ థౌసండ్ సిఈపి అయితే సెల్ చేసినాము. అది ఆల్మోస్ట్ అయితే డెబ్బై రూపాయల దగ్గర అయితే ఎగ్జిట్ అయ్యాం. థర్టీ సెవెన్ రూపీస్ దగ్గర సెల్ చేసాం. అలా పెరుక్కుంటూ పెరుక్కుంటూ చాలా అయితే పెరిగింది. అందువలన సెవెంటీ ఫైవ్ రూపీస్ దగ్గర అయితే ఎగ్జిట్ అయ్యాం. హండ్రెడ్ దాటిన తర్వాత ఎగ్జిట్ అయితే అవుతాం. కొద్దిగా అటు ఇటు చూసి ఎగ్జిట్ కావడం అయితే జరిగింది. మళ్ళీ స్ట్రైక్ డౌన్ వచ్చి మళ్ళీ పెరిగింది. మనం ఇది వచ్చేసి పదివేల మూడు వందల ఇరవై ఎనిమిది అయితే బుక్ చేసాం. ఇది పదహైదు దగ్గర అయితే ఇంకొద్దిగా యావరేజ్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే అందులో ఉన్న పుట్ ఆప్షన్ అయితే జీరో అయింది, అందువల్ల చేసాం. ఓవరాల్గా మనకి ఆరు వేల ఏడు వందల డెబ్బై నాలుగు. ఇంకా ఈ ఎనిమిది రూపాయలు కొద్దిగా తగ్గింటే ఒక నాలుగు రూపాయలు, ఇంకొక నాలుగు వేల రూపాయలు అయితే వచ్చేవి. ఏం కాదు. Support and resistance, trend line ఎవరైనా నేర్చుకోవాలంటే టెలిగ్రామ్లో అయితే జాయిన్ కండి, వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి నేర్పిస్తా. రిస్క్ రివార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. స్టాప్ లాస్ టార్గెట్ అనేది ఇంపార్టెంట్. ఇది దాదాపు మనం నైంటీ వన్ ఉంది కదా, ఇది దాదాపు నూరు నూట ఇరవై వరకు వెళ్ళింది. ఇక్కడైతే చార్ట్ ఓపెన్ చేద్దామా. చార్ట్ అయితే చూడవచ్చు. Almost five minutes hundred above దాటింది అంతే. ఎగ్జాక్ట్గా వన్ టెన్ వెళ్తుంది. హండ్రెడ్ దాటిన తర్వాత ఎగ్జిట్ అవుతాము. అక్కడే అయితే లూప్ హోల్ అయితే క్రియేట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలామంది అయితే లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మనకి మరింత మోటివేషన్ వస్తుంది. Okay friends, bye.